అదే తన జీవితానికి టర్నింగ్. స్తోత్రం చెప్పాలి. ఒక దైవజనుడు ఎందుకు గద్దిస్తాడో తెలుసా? ఒక దైవజనుడు ఎందుకు బుద్ధి చెబుతాడో తెలుసా? నీ క్షేమాన్ని కోరి. ఎంతమంది దైవజనుడు గద్దింపుకు లోబడతారు? నిజమా? నిజమా? దైవజనుడు గద్దిస్తే దైవజనుడు ఇదే దావీదు ఏమన్నాడంటే, నీతిమంతులు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం, వారు నన్ను కొడితే నాకు ఉపకారం అన్నాడు. స్తోత్రం చెప్ప. గద్దిస్తే అభిషేకం, కొడితే సూపర్ మేలు జరిగిద్ది అన్నాడు. ఎవరన్నా కొట్టాను నేను? ఒక్కడైనా తప్పు చేసినప్పుడు అన్నా నన్ను కొట్టన్నా, లాగొకటి అన్నా, లాగొకటి అన్నంటే ఏందమ్మా ఏంటి పాస్టర్ గారు అయితే ఎన్ని సనుక్కుంటారో, ఎన్ని గొనుక్కుంటారో. అడిగే అధికారం ఉందా? దైవజనుడికి అడి అడిగే అధికారం ఉందా? హల్లెలూయా చెప్పాలి. మీ ఇంట్లో దైవజనుడు ప్రశ్నించే, దైవజనుడు గద్దించే అధికారం మా ఇంట్లో ఒక దైవజనుడికి ఉందన్నా. మీరు మా పిల్లలను గద్దించే అధికారం ఉంది, మాకు బుద్ధి చెప్పే అధికారం ఉంది. దేవుని యొక్క అధికారం కింద ఉన్నటువంటి వారం మేము. దైవ సేవకుని గద్దింపుకి దైవజనుడు ప్రశ్నిస్తే మేము వింటాము అన్నటువంటి వారు చేతులు ఎత్తారా? నిజమేనా? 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 హల్లెలూయా. అలా అయితే మీ డబ్బులు కోర్టులకు వెళ్ళవు, మీ డబ్బులు పోలీస్ స్టేషన్లకు వెళ్ళవు. నిజమండి, న్యాయమైనటువంటి వాక్యానుసారముగా వాక్యానుసారముగా దైవజనుడు మాకు న్యాయం చేస్తాడు, దైవజనుడు దగ్గరికి వెళ్తే మా సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి మీరు గద్దింపుకు లోబడితే మీ సంసారాలు దీవెనకరంగా ఉంటాయి, మీ సంసారాలు ఆశీర్వాదకరంగానే ఉంటాయి. నిజం చెబుతున్నాను నేను. దైవజనుడికి ఏ కుటుంబంలో చోటు లేదో, ప్రశ్నించే అధికారం ఎవరో, ఏమండి ఏంటి పిచ్చి పంజ గద్దింపుకి లోబడరో ఆ కుటుంబాలు వేరుగా ఉంటాయి. మీకు అర్థమైంది అనుకుంటాను నేను. స్తోత్రం చెప్పగలరా?